thank <smart noise> you కూడా చూసి ప్రతి ఒక్కరికి ఒక స్థలం ఉండాలి తప్ప ఎక్కువ ఉండకూడదు అని తెలియజేశారు సార్ నార్మోదేం చెప్పారంటే ఒకవేళ ఎవరైనా కట్టి ఉన్నట్లయితే అందులోని వాళ్ళ వాళ్ళు అమ్ముకోవాలి కొనుగోడాలి తర్వాత వేరే మంచి బినామీ ఇవ్వడాలు లేకపోతే అసలు బబర్ కాదు కాని వాడికి వీలెచ్చి వీడి దగ్గర ఉంచుకుని పట్టాలు గతంలోనో ఏం చేసి వాడు ఎవరి నచ్చిన వాడికి వాటికి అనుకూలంగా ఉన్న వాళ్ళకి అలాగే ఇచ్చిన వాళ్ళని ఉన్నట్లయితే అన్నీ పరిశీలించి ఒకవేళ వాళ్ళు ఎవరైనా కర్మకారు కాకపోయినప్పటికీ కూడా నిజంగా నిజపేదలు అయినట్లయితే ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి నష్టపోయారు కాబట్టి వాళ్ళ వివరాలు చివరని పరిగణించడానికి సార్ తర్వాత ఏం చెప్పారంటే సార్ మీరు మొదట అసలు ఓవరాల్గా ఎంతమంది ఉన్నారో మన భవన్ గారి మన చట్ట ప్రకారము లేకపోతే వీ యొక్క వాటా వాటాధనము తర్వాత వీళ్ళు రిజిస్టర్స్ ప్రకారం ఇబ్బంది ఉన్నారో లేఅవుట్ ప్రకారం ఉన్నారో లేదో చూసుకుని ఎంతో ఉన్నట్లయితే వాళ్ళ యొక్క వివరాల లిస్ట్ కూడా తయారు చేయమని చెప్పారు సార్ తర్వాత ఏం చెప్పారంటే మొత్తం పూర్తి అయిన తర్వాత వీళ్ళెవ్వరికి ఎటువంటి కాంట్రవర్షి లేకుండా వీలైతే మనం లాట్లు చేద్దాం తప్ప వీరు బలవంతుడు కాబట్టి ముందు గుర్తు కట్టుకున్నాడు వాడు బలహీనుడు కాబట్టి ఆ చెవులు కట్టుకున్నాడు వీళ్ళు ముందు ఎక్కువ కాబట్టి వీడికి ఈ ప్లేస్ ఇద్దామని సరే అలా వద్దు వాస్తవంగా వాడు ఏ పార్టీ వాడు అవునండి ఏ వ్యక్తి అవునండి వాడు నా శత్రువు అయినా మిత్రులైనా సరే వారికి న్యాయం అక్కడ వాడు చెప్పి కరెక్ట్గా గా ఉంది మన ఇచ్చిన లాస్టరీలో ఏడు వచ్చింది అనుకోండి మనం నంబరించి ఏడులో అంటాడు ఆ రకంగా మనం ప్రయత్నించాలి నల్ల అది చెప్పిందామైందా మీకు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జరిగేది ఇదే మీరు ఒప్పుకోకుండా గట్టి కలిసినా జరిగే న్యాయం ఇదే చె మా పార్టీ వాళ్ళైనా మేము ముంగే పరిస్థితులు లేము గుర్తుపెట్టుకోండి మేము మీకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఉదాహరణం అంత మించి పేదోనికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఉదాహరణం కానీ మీరు పార్టీలో మీ ఇంకోటి అధికారం చూపించి వంగమంటే మేము ముంగేకి సిద్ధంగా లేము పేదోనికి మంచి చేస్తాం ఇలాంటి దానికి కూడా మీరు ఒప్పుకోవాల్సిందే అది చివరిలో అది చివరి తర్వాత ఇప్పుడు పట్టాలు లేని వాళ్ళకి కూడా పరిస్థితి పరిశీలించి చెప్పారు సార్ ఇప్పుడు మేము అది కూడా పరిశీలిస్తాం సార్ ఇప్పుడు ఆల్రెడీ ఒక మీరు అన్నట్టుగా వాళ్ళకి ఒక అవకాశం ఇస్తాము వాళ్ళ దగ్గర ఏ ఆధారాలతో ఇక్కడ కట్టే పరిస్థితి వచ్చిందో ఆ స్థితి ఏమిటో వాళ్ళ దగ్గర గమనిస్తాం సార్ ఒక నిజంగా మీరు అన్నట్టు గారు ఆఫీస్కి పోయినారు సార్ మేము అసైన్మెంట్ లేదు అంటే మీరు రిజిస్టర్ చేసుకుంటారు అంటే మీరే చట్టాన్ని అన్ని అతిక్రమించేస్తారు మీరే దొంగ పనులు చేస్తారు మళ్ళీ మిమ్మల్ని అందరూ కాపాడాలంటే ఎట్లా ఇది అందరి తరఫున మాట చెప్తా ఉన్నా బెల్దారుసాం అనుకోండి ఏమైనా ఒడ్డీలు పోట తెచ్చి ఏదో తప్పే చేసినాం అనుకోండి మాకు సహకరించండి బెల్లారు ఇంట్లో లేని వాళ్ళకి ఇవ్వండి సార్ అదే పని చేయండి రెండో క్లాసిఫికేషన్ చెప్తాను జెన్యున్ గా ఇల్లు కట్టుకొని వాళ్ళ పట్టాలి అనేది చేయండి వాళ్ళ పూర్వపురాలు బ్యాక్గ్రౌండ్ మీరు ఆధార్ కార్డు కొడితే అన్ని తెలుస్తున్నాము ఎందుకంటే మాకు తదు ఎక్కువ ఉంది ఆధార్ కార్డు కొడితే ఆస్తి పాస్తులు అన్ని వస్తాయి పాస్తి ఉండేవాడు గుణాలు కాదు ఇల్లు పెట్టిన ఆస్తి పాస్తి లేకుండా ఉండేవానికి గుణాలు వేసుకుంటే వాళ్ళకి మళ్ళీ పట్టా ఇచ్చిస్తారు మీరు మీరు ఏడిసినా అరిచినా కొట్లాడి జరిగేది ఇదే నిజంగా లేను మీరు గుణాలు వేసుకుంటే పట్టా కూడా ఇస్తాం ఒకవేళ మీ దగ్గర ఫేక్ పట్టా ఉంటే అది క్యాన్సిల్ చేసి ఒరిజినల్ పట్టా కూడా ఇస్తాం ఇల్లు కూడా మంజూరు చేస్తాం ఇప్పుడు ఇల్లు మళ్ళా టైం ఇచ్చింది గవర్నమెంట్ ప్రైమ్ మినిస్టర్ దాంట్లో ప్రధాన ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో పిఎంఏ మళ్ళా ఎక్స్టెన్షన్ ఇచ్చింది ఇది ఏది ఈ వారం లోపల ఆ ఇల్లు లేనటువంటి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయండి జెన్యున్ పట్టాలని ఇల్లు కూడా మనం పెట్టినంత వాళ్ళు అంతేగాని ఇప్పుడు వీళ్ళు పార్క్ స్థలం అభివృద్ధి చేసినాం వాళ్ళు ఇల్లు కట్టింటే దాన్ని రెగ్యులరైజ్ చేసేసి ఇల్లు కట్టింటే ఇల్లు కట్టకపోతే ఇల్లు కట్టకపోతే బేస్మెంట్ బేస్మెంట్ వేస్తే అది క్యాన్సిల్ చేసి వాళ్ళకి ఇంకో చోట పట్టాలు ఇచ్చేసి అది జెన్యున్ అవుతుంది వాళ్ళ పట్ట జెన్యున్ అయితే

డబ్బు అవుతుంది రెండు ఫ్లాట్లు కలిసి నాలుగు మూడుగా అదే యాక్చువల్గా నాలుగు రైతులు ఇస్తారు అట్లా ముగ్గురు మళ్ళా అవసరాలకే వచ్చిందే దాన్ని అమ్ముకునే మీకు ఉండదు అనాథ రేటుగానే అమ్ముకుంటారు మీరు మామూలుగా లేదా ఇల్లు ఇచ్చేసి డబ్బులు తీసుకుంటారు ఆ రోజు మీ పరిస్థితి ఏంటి డాక్యుమెంట్ మళ్ళా వస్తారు రాజకీయ నాయకులే అధికారంలో ఉంటే రాజకీయ నాయకులే వచ్చేది దానికోసం మధ్య డబ్బు పెడతారు వాళ్ళు కమిషన్ ఉంటారు సమాషాలు చూస్తుంటే ఊరు ఇట్లే ఉంటుంది ఊరి ఉండదు ఈ పద్ధతి బాగాలేదు వన్ పాయింట్

సార్ ఇక్కడ మీరు చెప్పే ప్రకారం సార్ ఫస్ట్ మనం ఏం చేసామంటే మీరు ఎప్పుడైతే వీళ్ళందరూ మీ దగ్గరికి వచ్చి అప్రోచ్ అయ్యారో ఇమీడియట్గా మాకు మీరు యొక్క ఆర్డర్ ఇచ్చారు ఏమైనా చెప్పారంటే ఫస్ట్ మీరు సర్వే చేసి వాస్తవిక వ్యక్తులు ఎవరు ఉన్నారో ఆ ఎవరైతే పవన్ కార్మికులు వాళ్ళు ఎవరో తీసుకోండి అన్నారు సార్ తర్వాత ఏం చెప్పారంటే నిజమైనగా నిరుపేదలై ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్కడ స్థలాలు ఏవని